Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం Swathi fancy స్టోర్స్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి రామ్కోటిలో ఉంటుంది. ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో ఇప్పుడైతే ఆషాఢం ఆఫర్ అయితే నడుస్తుంది అనమాట. ఫస్ట్ టైం ఈ ఆఫర్ అయితే పెట్టారండి వీళ్ళు. మనకి ట్వంటీ ఫిఫ్త్ జూన్ నుంచి ఫిఫ్టీన్త్ జూలై వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుందన్నమాట. సో దీనికి ఏంటంటే ఫిఫ్టీన్ థౌజండ్ బిల్ అయితే చేయాలండి. ఇక్కడ మనకి ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, దుపట్టాస్, లేసెస్ మొత్తం కలిపి మీరు ఫస్ట్ ఫ్లోర్లో ఈ ఆఫర్ అయితే నడుస్తుంది. మొత్తం ఫిఫ్టీన్ థౌజండ్ బిల్ అయితే చేసినట్లయితే మీరు ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అయితే వస్తుందన్నమాట మీకు. సో ఇది పర్టికులర్గా ఇదే తీసుకోవాలని ఏముండదు, మొత్తం కలిపి ఫిఫ్టీన్ థౌజండ్ అయితే బిల్ చేసుకోవచ్చు మీరు. దాంట్లో మీకు ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అయితే వస్తుంది. సో షాప్కి తొందరగా విజిట్ చేసి ఆఫర్ ఉన్నంత వరకు మాత్రమే తీసుకోగలరు, తర్వాత మళ్ళీ ఉండదన్నమాట ఈ ఆఫర్. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Hello, welcome to Swathi fancy stores Ramkote. ఇప్పుడు మన దగ్గర ఫస్ట్ ఫ్లోర్లో మన దగ్గర ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో అంటే ఇప్పుడు ఆషాఢం స్టార్ట్ అవుతుంది కదా. సో ఫస్ట్ టైం మనం ఆషాఢం ఆఫర్ పెడుతున్నాం. అంటే ఫుల్ పైన ఫస్ట్ ఫ్లోర్ స్టోర్ పైన ఆషాఢం ఆఫర్ ఉంది.
ఓకే
సో ఇది ఆషాఢం ఆఫర్ ఏముంది అంటే ట్వంటీ ఫిఫ్త్ జూన్ నుంచి స్టార్ట్ అవుతుంది up to fifteenth July two thousand twenty five.
Okay
పైన మీరు ఏమైనా తీసుకోండి, అంటే ఫ్యాబ్రిక్స్ తీసుకోండి, పెన్ కలంకారీ ఫ్యాబ్రిక్స్ లేకుంటే లేసెస్, దుపట్టాస్ అన్నీ కలిపి బిల్ ఫిఫ్టీన్ థౌసండ్ అవ్వాలి. మినిమం ఫిఫ్టీన్ థౌసండ్ purchase పైన ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉంది.
ఓకే
సో కంపల్సరీ సింగిల్ బిల్లింగ్ fifteen థౌసండ్ది అవ్వాలి. ఫిఫ్టీన్ థౌసండ్లో మీరు ఫ్యాబ్రిక్స్ తీసుకోవచ్చు, లేసెస్ తీసుకోవచ్చు, దుపట్టాస్ తీసుకోవచ్చు, మీ ఇష్టం.
ఏదైనా తీసుకోవచ్చు.
పైన నుంచి ఏదైనా తీసుకోండి.
ఫిఫ్టీన్ థౌజండ్ తీసుకుంటే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఫిఫ్టీన్ థౌసండ్ బిల్ చేస్తే అవును. సో చూడండి ఏమేమి వెరైటీస్ ఉన్నాయి అవి ఏం చూపిస్తున్నా.
ఇది మనకి సింగిల్ పీస్ మీద అయితే ఉండదు,
సింగిల్ పీస్ మినిమం బిల్లింగ్ మీరు ఏదైనా కలిపి చేయండి.
మినిమం ఫిఫ్టీన్ థౌజండ్ చేయాలి. ఓకే,
అది కూడా ట్వంటీ ఫిఫ్త్ జూన్ నుంచి స్టార్ట్ అవుతుంది up to fifteenth July two thousand twenty five.
fifteenth July వరకు ఉంటుంది. Okay,
చూడండి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అన్ని వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఇది కలంకారీ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి కదా, దీనిలో
ఈరోజు వీడియోలో ఏం చూపిస్తున్నారండి?
ఈరోజు వీడియోలో ఏమేమి చూపిస్తున్నాను. ఇంకా మీరు fifteenth June fif twenty fifth June నుంచి fifteenth July వరకు Visit చేసిన తర్వాత పైన ఏమేమి వెరైటీస్ ఉన్నాయి అన్ని వెరైటీస్ పైన క్లబ్ చేసి తీసుకోవచ్చు.
June fifteenth July. Okay
Flat twenty percent off first time ఇస్తున్నాం. చాలా జెన్యూన్ ఆఫర్ ఉన్నాయి. మినిమం మినిమం చూపిస్తున్నాను, లేకుంటే మేము ఒక్కొక్కసారి ఓన్లీ ఫ్యాబ్రిక్స్ కలంకారీ చూపిస్తే అలా కాదు.
okay
ఈ వీడియోలో మ్యాక్సిమం అన్ని వెరైటీస్ కవర్ చేయడానికి మీకు ఐడియా వచ్చేయాలి.
cover చేస్తున్నాం. ఓకే
ఇప్పుడు ఇది కలంకారీ సెక్షన్, ఇది మొత్తం సెక్షన్ ఉంది.
ఓకే, ఇది మొత్తం కలంకారీ అండి.
దీనిలో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు.
స్టాక్ అయితే చాలా ఉందన్నమాట. కొత్త కొత్త కలెక్షన్స్ అయితే వచ్చాయి. దాని మీదే మనకి సేల్ అనేది పెట్టారు.
చూడండి కొత్తవి జస్ట్ ట్వంటీ డేస్ కోసమే ఉంది. ట్వంటీ ఫిఫ్త్ జూలై నుంచి ట్వంటీ ఫిఫ్త్ జూన్ నుంచి ఫిఫ్టీన్త్ జూలై.
ఓకే, జూలై వరకు ఉంటుంది.
చూడండి
బొటిక్ వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్ వీడియో అండి. సో మీరు తీసుకెళ్ళి సేల్ కూడా చేసుకోవచ్చు అనమాట.
చూడండి
లేదు లేదనుకుంటే ఏదైనా డిజైన్ చేసి కూడా మీరు సేల్ చేసుకోవచ్చు. లెహెంగాస్ కానివ్వండి, లాంగ్ ఫ్రాక్స్ ఏదన్నా చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనకి ఆఫర్లో ఇంకా తక్కువలో వస్తున్నాయి.
అన్ని కొత్త కలెక్షన్ కూడా యాడ్ అయింది.
సో తొందరగా షాప్కి విజిట్ చేసి తీసుకోండి. ఓన్లీ ట్వంటీ డేస్ మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కలంకారీలోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాము.
చూడండి చూడండి ఇవి ఇప్పుడు మీరు లెహంగాస్ కోసం తీసుకుంటే ఇది బ్లౌజెస్ లేకుంటే దుపట్టాస్ లాగా యూస్ చేసుకోవచ్చు. సో ఇలా కాంబోస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, స్టాక్ కూడా ఫుల్ ఉంది.
ఓకే, వావ్, ఆల్ ఓవర్ ఉంటుంది ఇది మనకి.
చూడండి super.
ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుందండి, సీక్వెన్స్ వర్క్ ఉంటుందన్నమాట. సో కలంకారీలోనే సీక్వెన్స్ ఇచ్చారు.
చూడండి ఇది అన్ని కొత్త కలెక్షన్ కూడా యాడ్ చేసినాం,
ఓకే, దుపట్టాస్ కూడా ఉంటాయి ఇక్కడ మనకి.
చాలా మంచి ఆఫర్. అవును, ఇది eight hundred eight fifty rupees meter నుంచి స్టార్ట్ ఉన్నాయి. చూడండి సూపర్ ఉంది కలెక్షన్ కూడా, చాలా మంచి ఉంది. ఇది కూడా పెన్ కలంకారీ ఫ్యాబ్రిక్స్, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అయిపోతుంది.
వావ్,
ఇన్ కేస్ మీరు టూ త్రీ సెట్స్ ప్లాన్ చేసి తీసుకుంటే చాలా రీజనబుల్ అవుతుంది. చూడండి ఇది కూడా ఎంత బాగుంది.
కలంకారీ అయితే చాలా ట్రెండ్లో అయితే ఉందండి. చాలా రోజుల నుంచి నడుస్తుంది, అయినా ట్రెండ్లోనే ఉందన్నమాట.
కొత్త కొత్త కలెక్షన్ వస్తూనే ఉంది కలంకారీలో.
వస్తూనే ఉంటాయి డిజైన్స్ మనకి రొటీన్గా కాకుండా చాలా కొత్త కొత్త డిజైన్స్ తీసుకొస్తూనే ఉన్నారు.
చూడండి ఎంత మంచి డిజైన్ ఉంది ఇది, సూపర్.
కొంచెం హెవీగా కావాలి అనుకుంటున్న వాళ్ళు ఇది లెహంగా కూడా తీసుకోవచ్చు, ఆల్ ఓవర్.
ఆల్ ఓవర్ లెహంగా use చేసుకోవచ్చు.
ఓకే,
ఎస్, దీనిలో కలర్స్ కూడా చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయి
ఇంకా చాలా బాగుంటుందండి ఇదే తీసుకుంటే మీరు. అలా కూడా తీసుకోవచ్చు, లేదు బ్లౌజ్కి కావాలనుకున్న బ్లౌజ్కి కూడా తీసుకోవచ్చు అనమాట.
చూడండి.
మీ ఒకేషన్ని బట్టి తీసుకోవచ్చు మీరు.
సో అన్నిట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి
వావ్, చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కలర్స్ దీంట్లో
blue, black, green, navy blue, అలా ఇంకా ఇవే కాదు చాలా కలెక్షన్ ఉంది.
చాలా కలర్స్ ఉన్నాయి. స్టాక్ చూసుకోవచ్చు ఇక్కడ మీరు,
సో షాప్కి విజిట్ చేస్తే మీరు మ్యాక్సిమం వెరైటీస్ చూసుకోవచ్చు.
చూపిస్తారు.
నేనైతే లిమిటెడ్ లిమిటెడ్ అన్నీ కవర్ చేయడానికి చూపిస్తున్నా.
ఓకే, ఇది ఆన్లైన్ ఉంటుందా అండి?
ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉంది. మీరు దీనిలో మే ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి, లేకుంటే మీరు ఫొటోస్ కావాలంటే ఫొటోస్ పెడతాం.
ఓకే, పంపించిన. ఓకే,
చూడండి ఈ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది
సో వేరే స్టేట్స్ నుంచి ఎవరైనా చూస్తుంటే మీకు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే వీడియో కాల్ ఆప్షన్ ఉంటుంది. అలాగే వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాం కాబట్టి జస్ట్ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే మీరు ఈజీ అయిపోతుంది అనమాట.
చూడండి. సో దీనికి
అలా కూడా మీరు బిల్ చేసుకోవచ్చు అన్నీ కలిపేసి.
సో దీనికి అన్నిటికీ కలంకారీ dupatta
వావ్, ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందంటే చాలా బాగుంది.
just eight ఫిఫ్టీ రూపీస్ M R P ఉంది.
ఓకే,
మీరు క్లబ్ చేసి డిస్కౌంట్ తర్వాత చూస్తే సిక్స్ ఎయిటీ రూపీసే పడుతుంది.
తీసుకుంటే మనకి ఓ సిక్స్ ఎయిటీలోనే వస్తుందంట మనకి.
డోలా సిల్క్ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అయిపోతుంది, ప్రీమియం క్వాలిటీ ఉంది, చాలా మంచి ఆఫర్ ఉంది, మిస్ చేయకండి.
వావ్,
ఫస్ట్ టైమే పెడుతున్నాం. సో ఇలా దుపట్టాస్ కావాలంటే ఇలా దుపట్టాస్ కూడా అవైలబుల్ ఉంది
ఇవే లెహంగాస్ బయట మనకి చాలా ఎక్కువ ప్రైజెస్లో అయితే అమ్ముతున్నారండి. డిజైనర్స్ ఉంటారు కదా, సో ఇవే ఉంటాయన్నమాట. వాళ్ళు ఫ్యాబ్రిక్స్ తీసుకెళ్ళి స్టిచ్ చేపించి మనకి ఆ ప్రైస్లో అయితే సేల్ చేసుకుంటారు. మీకు తక్కువ రేంజ్లో కావాలంటే ఇలా ఫ్యాబ్రిక్స్ తీసుకొని మీరే డిజైన్ చేసుకోవచ్చు.
చూడండి. ఇంకా మీకు క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ ఇస్తున్నాం.
వావ్,
కలంకారీ దుపట్టాస్ కావాలంటే ఇప్పుడు ఇది బ్లూ కదా, బ్లూ ఎల్లో కాంబినేషన్ ఎంత సూపర్ ఉంది చూడండి.
మ్యాచ్.
మీకు కలంకారీ దుపట్టా కావాలంటే కలంకారీ దుపట్టా, కలంకారీ దుపట్టా వద్దు ఇలా షిఫాన్స్ దుపట్టా కావాలంటే ఇలా షిఫాన్ దుపట్టాస్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే, అవైలబుల్ ఉంటుంది. టిష్యూ కూడా ఉంటాయి మన దగ్గర.
టిష్యూ ఉన్నాయి దుపట్టాస్లో కూడా చాలా స్టాక్ ఉంది, అది కూడా చూపిస్తా.
టిష్యూ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి దుపట్టాస్లో కూడా.
ఇదిగోండి నెక్స్ట్ దీనిలో కలర్స్ చూడండి, ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. దీనిలో ఫోర్ ఫోర్ ఫైవ్ ఫైవ్ కలర్సే చూపిస్తున్నా.
ఓకే,
షాప్కి విజిట్ చేస్తే మ్యాక్సిమం వెరైటీస్ చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
చూడండి సూపర్.
వావ్, హాఫ్ వైట్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంటుందండి.
ఇది బ్లాక్
బ్లాక్ అయితే అసలు చెప్పనక్కర్లేదనమాట. బ్లాక్ మీద కలర్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్‌గా అనిపిస్తున్నాయో.
వైలెట్ చాలా బాగుంది చూడండి ఇది కూడా. సో ఇదే కాదు,
ఇప్పుడు సేల్‌లో మనకి సిక్స్ ఫిఫ్టీ, సిక్స్ ఎయిటీ ఆ రేంజ్‌లో వస్తుందండి.
సిక్స్ ఎయిటీలో వచ్చేస్తుంది.
సిక్స్ ఎయిటీలో వస్తుంది. నార్మల్‌గా తీసుకుంటే మీకు అదే రేంజ్ అయితే ఉంటుందన్నమాట.
కానీ minimum bill fifteen thousand compulsory చేయాలి. అది కూడా పైన ఫస్ట్ ఫ్లోర్లోనే.
చెయ్యాలి. ఓకే.
మీరు ఏదైనా క్లబ్ చేసి తీసుకోవచ్చు,
క్లియర్‌గా చెప్తున్నామండి, ఫిఫ్టీన్ థౌసండ్ బిల్ అయితే చేయాలి. చాలామంది ఒక మీటర్ తీసుకుంటాము, రెండు మీటర్లు తీసుకుంటామంటే మీకు ఆఫర్ అయితే ఉండదన్నమాట.
ఉండదు ఉండదు. చూడండి కలెక్షన్ కూడా చాలా మంచి కలెక్షన్ ఉంది
సో, అలా తీసుకోవాలనుకుంటున్న వాళ్ళు ఆఫర్ గురించి అడగకండి. సో, వాళ్ళకి ఆఫర్ ఉండదు.
చూడండి ఎంత మంచి కలెక్షన్ ఉంది. అన్నిటికీ దుపట్టాస్ కావాలంటే ఇలా కలంకారీ దుపట్టాస్ కూడా,
వావ్! ఇది కూడా డిజైన్ చూసుకోవచ్చు మీరు. మనకి కింద కట్ వర్క్ టైప్‌లో బార్డర్ అయితే ఇచ్చారు.
ఈ కాంబినేషన్ కూడా చూడండి ఎంత సూపర్ కనిపిస్తుంది.
చాలా బాగుందండి.
చాలా మంచి డిఫరెంట్గా మీరు కూడా ఇక్కడ వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ కూడా ట్రై చేసుకోవచ్చు. మీ టేస్ట్ ప్రకారం చూసుకోవచ్చు. లేకుంటే మన స్టాఫ్కి అడిగితే వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేస్తారు, వాళ్ళ ఐడియా ప్రకారం మీకు చూపిస్తారు.
ఓకే. వాళ్ళు చూపిస్తారు మీకు. హుహు. ఇది కూడా కొత్త డిజైన్ అండి.
అన్నీ కొత్త డిజైన్.
ఇంతకుముందు మేము అయితే వీడియోస్‌లో చూపించలేదన్నమాట. ఆఫర్ అనుకుంటే మీరు ఏమనుకుంటున్నారంటే కొంత కొంతమంది కొంచెం ఓల్డ్ స్టాక్ మీద పెడతారు.
నేను అన్ని కాదు కాదు కంప్లీట్ షాప్ పైన పెట్టేసినాం.
అలా ఏముండదండి. ఇవన్నీ మనకి కొత్తవన్నమాట. ఇంతకుముందు వీడియోస్‌లో అసలు చూపించలేదు. లేటెస్ట్ డిజైన్స్ అయితే వచ్చాయి. చూడండి ఈ కలర్ అయితే ఎంత బాగుందో, చాలా ట్రెండ్‌లో కూడా ఉంది ఇది. మనకి ఆరెంజ్ ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్‌లో బార్డర్ అయితే ఇచ్చారు. సో, బ్యూటిఫుల్ ఉన్నాయండి అన్నీ, చాలా బాగున్నాయి. ఇది మనకి హల్దీ ఫంక్షన్స్‌కి వాటికి చాలా బాగుంటుంది.
సో మీకు ఇవన్నీ నేను ఆల్ ఓవర్ అవి అని చూపెట్టున్నాను కదా.
అవును.
ఇలా విత్ కంచి బార్డర్ కావాలంటే ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ nine hundred nine fifty thousand rupees meter design బట్టి రేట్ ఉంది.
హుహు.
సో ఆఫర్లో చూసుకుంటే మీకు ఎయిట్ హండ్రెడ్ వరకు వచ్చేస్తుంది.
ఓకే.
చూడండి ఎంత గ్రాండ్ ఉంది మేడం,
మనకి బార్డర్ హెవీగా ఉంటుందండి.
మంచి
కంచి బార్డర్ అయితే ఉంటుందన్నమాట. సో, ఇది కూడా చాలా బాగుంటుంది లుక్ స్టిచ్ అయిన తర్వాత.
చూడండి. అన్నిటికీ దుపట్టాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
మీరు ఫస్ట్ లెహంగా సెలెక్ట్ చేసుకుంటే మనకు దుపట్టా సెట్ చేసి చూపిస్తాం.
ఓకే.
సో ఇది వీడియో ఎండ్ వరకు చూడండి. జనరల్లీ మనం సింగిల్ సింగిల్ ఐటమ్ది వీడియోస్ చేస్తాం, దీనిలో అలా కాదు, ఆఫర్ ఐటమ్ ఉంది కదా, సో అన్నీ కవర్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నాం.
అవును. మొత్తం చూపిస్తున్నాము. ఓకే.
మీకు కూడా ఐడియా రావాలి.
అవును.
కొన్ని మీకు ట్రెడిషనల్ కావాలంటే ట్రెడిషనల్ తీసుకోవచ్చు, fancy కావాలంటే fancy వెరైటీస్ కూడా చాలా యాడ్ అయినాయి ఇప్పుడు, అవి కూడా నేను చూపిస్తున్నాను చూడండి.
తీసుకోవచ్చు. ఓకే.
ఇవి అన్నీ ఆఫర్లో వచ్చేస్తాయి.
వావ్!
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇది ఒకటి, రెడ్ ఒకటి.
కలర్స్ అయితే చాలా ఉంటాయండి. వీడియోలో మేము కొన్నే చూపిస్తున్నాము.
ఇవే కాదు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఈ బార్డర్ స్టైల్వి కూడా ఉన్నాయి, ఇవి అన్నీ కూడా ఉన్నాయి.
ఓకే.
ఇవి అన్నీ కూడా మీకు ఆఫర్లోనే వస్తున్నాయి చూడండి. ఇవి అన్ని బ్లౌజెస్ కోసం కూడా తీసుకోవచ్చు.
హుహు.
ఇవన్నీ బ్లౌజెస్ ఐటమ్స్ ఉన్నాయి. ఇవన్నీ ఇది ఆల్ ఓవర్ the ఏది ప్రైస్ ఉంది కదా, eight hundred rupees per meter ఉంది.
ఓకే. ఓకే.
ఇది border style eight hundred eight fifty design బట్టి రేట్ ఉంది.
హుహు.
అదే కాదు కలంకారీలో అయితే ఇవి అన్నీ ఉన్నాయి కదా.
అవును.
ఇది టిష్యూలో కూడా చూడండి, సూపర్.
ఓకే. టిష్యూ కూడా చాలా ట్రెండ్‌లో అయితే నడుస్తుందండి.
ఇది వింటేజ్ డిజైన్ చెప్తాం మేము.
ఓకే.
ఈ కలెక్షన్ పైన కూడా ఆఫర్ ఉంది.
వావ్!
సో మీరు ఒకటి కలంకారీ లెహంగా, ఒకటి ఇలాంటిది లెహంగా అలా క్లబ్ చేసి కూడా మీరు తీసుకోవచ్చు.
ఎంత బ్యూటిఫుల్ ఉంది. మొత్తం తీసుకొని తీ పెట్టుకోవచ్చు.
ఎలా అయినా ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ ఉంది, అందరికీ తెలుసు మనకు లెహంగా.
అవును. వెడ్డింగ్స్‌కి కూడా చాలా బావుంటాయండి. హల్దీస్‌కి, మెహందీస్‌కి, సంగీత్‌కి అన్నింటికి చాలా బావుంటాయి.
చూడండి, ఇప్పుడు ఇది థౌజండ్ ఫిఫ్టీ మీటర్ ఉంది. మీరు అన్నీ క్లబ్ చేసి తీసుకుంటే మీకు ఎయిట్ హండ్రెడ్ చేంజ్లో వచ్చేస్తుంది.
ఓకే. ఎయిట్ హండ్రెడ్ అలా పడుతుంది. Eight fifty.
చూడండి సూపర్.
టిష్యూలోనే మనకి పైన చిన్న చిన్న వీవింగ్ అయితే ఇచ్చారండి బుట్టీస్ లాగా.
చూడండి ఇది కూడా బాగుంది.
వావ్! కింద డిజైన్ చూడండి, పికాక్ డిజైన్ అసలు అద్దరిపోతుంది.
నెక్స్ట్ ఇలా మల్టిపుల్ ఐటమ్స్ ఉన్నాయి. అది టిష్యూ ఉంది కదా, ఇది క్రష్ చూడండి, క్రష్ ఫ్యాబ్రిక్.
అవును. ఓకే.
ఇది ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి.
క్రష్ టిష్యూ ఫ్యాబ్రిక్ అండి ఇది.
సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చాలా కాన్సెప్ట్స్ ఉన్నాయి. కలంకారీ చూపెట్టాను, టిష్యూ చూపిస్తున్నాను. సో ఇంకా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ కలంకారీ ఉంది కదా, ఫాలోయింగ్ రాసిల్, అది కూడా చూపిస్తున్నాను.
హుహు. ఓకే.
సో అవి డోలా సిల్క్ చూస్తున్నాం కదా, ఇది ఫాలోయింగ్ రాసిల్ పైన. దీనిలో కూడా ఫుల్ వెరైటీస్ చూడండి, ఎంత ఎన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి. మీరు షాప్కి విజిట్ చేస్తే చూసుకోవచ్చు.
ఓకే.
ఇవి అన్నీ చూడండి. ఇలా జనరలీ ఇవి మీకు ఫాలో అందరు వీడియోస్ చూస్తూనే ఉంటారు, ఐడియా ఉంటుంది. కానీ ఇంకా ఒకసారి కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఇది five seventy five rupees metre ఉంది.
ఓకే.
మీరు అన్ని క్లబ్ చేసి తీసుకుంటే ఫోర్ ఎయిటీ వరకు వచ్చేస్తుంది. సో ఫోర్ ఎయిటీలో ఇంత మంచి ఐటమ్ ఛాన్సే దొరకదు. తర్వాత కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అవుతుంది. అదే ఫాలోయింగ్ రాసిల్ ఫ్యాబ్రిక్ ఉంది, మొత్తం కలంకారీ ప్రింట్ ఉంది, కింద మొత్తం కట్ వర్క్ కూడా వస్తుంది చూడండి.
కట్ వర్క్ ఇచ్చారు. ఓకే.
ఇంకా ఫోర్ ఎయిటీ అయితే బెస్ట్ ప్రైస్, అస్సలు తర్వాత మీకు ఈ ఛాన్సే లేదు. సో మిస్ చేయకండి. దీని తర్వాత మీరు వచ్చి థర్టీ థౌసండ్ బిల్ చేస్తే కూడా మేము ఆఫ్ చేయం.
ఇవ్వరు.
మా మన shop fix rate policy shop అదే కంటిన్యూ అవుతుంది.
okay. అవును.
జస్ట్ ఆషాఢం వస్తుంది, ఫస్ట్ టైం ఇలా ఆఫర్ ఇస్తున్నాం. సో తర్వాత డేట్ తర్వాత వస్తే ఏం ఆఫర్ ఉండదు.
ఆఫర్ ఉన్నంత వరకే తీసుకోవచ్చు.
మీరు థర్టీ ఫార్టీ థౌసండ్ బిల్ చేస్తే కూడా మనం చెయ్యం, ఎందుకంటే మన పాలసీయే కాదు.
ఓకే. హుహు.
జస్ట్ ఆషాఢం కోసం ఇంత క్లియర్ చెప్తున్నాం. అందుకే జస్ట్ ఇది ట్వంటీ ఫిఫ్త్ జూన్ నుంచి ఫిఫ్టీన్ జూలై వరకే ఆఫర్ ఉంది. తర్వాత ఎంతైనా కొంటే ఒకటే రేట్ ఉంటుంది మన దగ్గర.
ఓకే. హుహు.
చూడండి. సో దీనికి దుపట్టాస్ కావాలంటే ఇలా దుపట్టాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి.
వావ్! స్టోన్ వర్క్ కూడా ఇచ్చారండి దీంట్లో.
సేమ్ దుపట్టాస్ అవైలబుల్ ఉన్నాయి.
సీక్వెన్స్ వర్క్ ఉంటుంది.
ఇంకా దీనికి కూడా మొత్తం ఇలా కట్ వర్క్ వస్తుంది.
వావ్!
దుపట్టాకి కూడా మధ్య మధ్యలో స్టోన్ వర్క్ ఉంది, జరీ వర్క్ ఉంది.
దుపట్టాకి కూడా. హుహు. ఓకే.
సో దీనిలో
దుపట్టాస్ కూడా మనకి ఆఫర్‌లో ఉన్నాయి.
అంటే మీరు ఏమైనా కొన్ని ఈ ఫ్యాబ్రిక్స్, కొన్ని డిజైనర్ ఫ్యాబ్రిక్స్, కొన్ని లేసెస్, ఒక రెండు దుపట్టాస్ అన్నీ యాడ్ చేసి బస్ ఫిఫ్టీన్ thousand బిల్ చేస్తే మీకు ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ చేసేస్తాం.
తీసుకోవచ్చు. అవును. లేసెస్, దుపట్టాస్ మొత్తం మ్యాచ్ చేసుకొని ఫిఫ్టీన్ థౌసండ్ బిల్ చేయొచ్చు. ఓకే.
కలర్స్ చూడండి, గ్రీన్, రెడ్, మెజెంతా, వైన్.
వావ్! ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో చూడండి కలర్స్ అన్నీ.
ఇప్పుడు చూడండి, ఇది ఫైవ్ సెవెంటీ ఫైవ్ డిజైన్ అయిపోయింది.
ఓకే.
ఓకే, ఇది సిక్స్ ఫిఫ్టీ
హుహు.
చూడండి, ఇది six fifty rupees design. So ఇది మీకు ట్వంటీ పర్సెంట్ ఆఫ్ చేస్తే ఫైవ్ ట్వంటీ రూపీస్లో వచ్చేస్తుంది.
హుహు. ఓకే. వావ్!
చూడండి సూపర్ ఉంది.
చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుందండి ఇది.
ఇంకా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటే సారీస్ అయిపోతుంది.
శారీస్‌కి కూడా తీసుకోవచ్చు ఇది యాక్చువల్లీ. చాలా బాగుంది.
చూడండి, ఇది ఇలా దుపట్టాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
మీరు షాప్కి విజిట్ చేస్తే మీ ఐడియా ప్రకారం దుపట్టాస్ది మిక్స్ అండ్ మ్యాచింగ్ change చేసుకోవచ్చు.
మ్యాచ్ చేసుకొని తీసుకోవచ్చు.
మేము ఇది గ్రీన్ చూపిస్తాం, మీకు గ్రీన్ నచ్చకపోతే ఇది ఫ్యాబ్రిక్ నచ్చకపోతే షిఫాన్స్ ఉన్నాయి, జార్జ్, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అవును. ఓకే.
చూడండి ఇప్పుడు ఎల్లో. సో ఇవి అయితే రెగ్యులర్ డిజైన్స్ ఉన్నాయి, కొత్త డిజైన్ కూడా యాడ్ చేసినాం, అది కూడా నేను చూపిస్తాను ఒక ఐడియా కోసం.
హుహు.
చూడండి, సూపర్ ఉంది చూడండి.
వావ్!
సో సేమ్ మన సికింద్రాబాద్ బ్రాంచ్లో కూడా Same offer ఉంది.
Jungle theme.
మీరు అక్కడ వెళ్తే కూడా సేమ్ ఆఫర్ తీసుకోవచ్చు.
Okay. హుహు.
కొంతమందికి హైదరాబాద్ దూరం ఉంటే ఎవరైనా సికింద్రాబాద్ ఉంటే సికింద్రాబాద్ బ్రాంచ్లో కూడా తీసుకోవచ్చు.
ఓకే. అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు అక్కడ కూడా తీసుకోవచ్చండి మీరు.
చూడండి ఇలా
వావ్!
సూపర్. ఇది వైట్ చూడండి ఎంత మంచి కలర్ కాంబినేషన్ ఉంది.
బ్యూటిఫుల్ ఉన్నాయండి.
దీనిలోనే ఒక కొత్త ఫ్యూజన్ చేపించినాం.
హుహు.
పటోలా ప్రింట్ చెప్తారు కదా, కలంకారీలో పటోలాది ఫ్యూజన్ చేపించినాం.
అవునవును. పటోలా. హుహు.
చూడండి ఎంత బాగుంది, డిఫరెంట్గా ఉంది
డిఫరెంట్‌గా ఉందండి. కలంకారీలోనే మనకి పటోలా డిజైన్ చేపిచ్చారనమాట.
చూడండి. ఇలా దుపట్టాస్, ఇది దుపట్టాలో కూడా కలంకారీది చేపించి సేమ్ అదే పటోలాది కూడా చేపించిన చూడండి.
చాలా డిఫరెంట్‌గా, యూనిక్‌గా అయితే ఉంటుందన్నమాట. వావ్! దుపట్టాలా కూడా చేపిచ్చారు. ఓకే. సేమ్ మోడల్.
సేమ్ దుపట్టాలో కూడా పటోలా.
హుహు.
ఈ వైట్ కావాలంటే వైట్ తీసుకోవచ్చు, పర్పల్ కావాలంటే పర్పల్ తీసుకోవచ్చు.
ఓకే.
పైనది కాంబినేషన్స్ మీ ఇష్టం ప్రకారం మీరు చేంజ్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
సో చూడండి సూపర్.
కలర్స్ అయితే చాలా ఉన్నాయండి.
ఇది వైట్ ఎంత బాగుంది చూడండి మేడం, క్లాసిక్ ఉంది. అంటే కొత్త స్టాక్ కూడా మనం యాడ్ చేసినాం, అది కూడా మీరు చూడండి.
ఓకే.
ఇది ఇంతకుముందు ఎప్పుడు చూపించలేదు.
హుహు.
చూడండి ఎంత బాగుంది కలంకారీలో.
వావ్! హాఫ్ వైట్ మీద అసలు అద్దరిపోతుంది design.
దీని price five seventy five rupees meter ఉంది.
Okay.
Just five seventy five rupees per meter.
After discount.
No no no, ఇది ఎంఆర్పిఏ చెప్తున్నా, అన్నీ మీకు ఎంఆర్పి చెప్తున్నా.
M R P చెప్తున్నారా? ఓకే.
మీరు అన్నీ క్లబ్ చేసి ఫిఫ్టీన్ థౌసండ్ తీసుకుంటే ట్వంటీ పర్సెంట్ ఆఫ్ చేస్తే ఫోర్ Eighty అలా అయిపోతుంది అనుకోండి.
Twenty percent. Okay. హుహు.
చూడండి ఇది ఇది కూడా ఎంత బాగుంది దుపట్టా.
హుహు. వావ్!
సో ఇలా చాలా ఇదిగోండి ఈ కలర్ కూడా ఎంత బాగుంది మేడం,
కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి.
చాలా బాగుంది. ఇది ఈ డిజైన్ చేంజ్ అయిపోయింది చూడండి. అది ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఉండే కదా, ఇది సిక్స్ ఫిఫ్టీ.
ఓకే. అవును.
ఇది కొంచెం మీకు లెంత్ కూడా చూడండి, కానీ ఎంత మంచి ఐటమ్ ఉంది చూడండి మేడం.
కొంచెం మనకి లెంత్. ఆహా! వావ్!
చాలా డిజైనర్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, ఇలాంటివి టిష్యూ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. కలంకారీలో ఎంత కలెక్షన్ ఉంది చూడండి, సూపర్ కలెక్షన్ ఉంది.
ఓకే. కలంకారీలో అయితే చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఇలా మీకు కొంచెం గ్రాండ్వి కావాలంటే ఇలా గ్రాండ్వి కూడా అవైలబుల్ ఉన్నాయి
కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. వావ్! ఇది కూడా చాలా బాగుంటుంది డిజైన్.
చూడండి. All over fabrics
All over ఉంటుందన్నమాట.
super ఉంది చూడండి. సో ఇలా గ్రాండ్వి కావాలంటే ఇలా గ్రాండ్లో ఉన్నాయి. దీనిలో డిజైన్ బట్టి రేట్ ఉంది.
ఓకే.
కొన్ని ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఉన్నాయి, కొన్ని సిక్స్ ఫిఫ్టీ ఉన్నాయి, కొన్ని సెవెన్ ఫిఫ్టీ ఉన్నాయి.
హుహు.
డిఫరెంట్ డిఫరెంట్ రేట్ ఉన్నాయి. మీరు అన్ని క్లబ్ చేసి కొన్ని డోలా సిల్క్ కలంకారీ, కొన్ని ఫాలింగ్ రా సిల్క్ కలంకారీ, కొన్ని fancy ఐటమ్స్ అలా చేసి ఫిఫ్టీన్ థౌసండ్ బిల్ చేయండి.
ఓకే. ఓకే.
లేసెస్ కూడా దానిలో యాడ్ చేసుకోవచ్చు. అది అయినా ఫిఫ్టీన్ థౌసండ్ వేసేస్తే ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ అంటే త్రీ థౌసండ్ స్ట్రైట్ సేవ్ అయిపోతుంది.
అవును.
మా దగ్గర ఆల్రెడీ రీజనబుల్ ప్రైసెస్ ఉన్నాయి, ఫిక్స్డ్ రేట్ షాప్ ఉంది.
ఉంటుంది.
దానిలో మీకు జెన్యూన్ డిస్కౌంట్ ఇస్తున్నాం, ఆఫర్ మిస్ చేయకండి. సో ఇంకా ఏమేమి ఉన్నాయి అవి చూపిస్తున్నాను.
ఓకే.
సో డోలా సిల్క్ కలంకారీ చూపిస్తాను, ఫాలింగ్ రా సిల్క్ చూపెట్టిన. ఇవి వేరే ఇలాంటివి fancy ఐటమ్స్ కూడా అన్నీ ఆఫర్లో ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయి.
హుహు.
ఇంకా నెక్స్ట్ కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ ఐటమ్స్ చూపిస్తున్నాను చూడండి. ఇవి కూడా మనకు ఆఫర్లోనే వస్తున్నాయి. సూపర్ వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకు ఆఫర్లో వచ్చేస్తాయి.
హుహు.
చాలా మంచి డిజైనర్ కలెక్షన్ ఉంది.
వావ్!
జస్ట్ ఇది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఎంఆర్పి ఉంది.
హుహు.
అన్నీ ఎంఆర్పియే చెప్తున్నా, తర్వాత మీరు క్లబ్ చేసి క్యాలిక్యులేట్ చేసి చేసుకోవచ్చు.
అవును. ఓకే.
చూడండి, ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఎంఆర్పి. ఇది కూడా ఎంత బాగుంది చూడండి మేడం, చాలా మంచి ఐటమ్ ఉంది. టిష్యూ పైన మొత్తం మిర్రర్ వర్క్ వచ్చింది, మీదకి కింద కడ్డీ బార్డర్ వచ్చింది.
వావ్! చాలా బావుందండి.
So just five fifty rupees meter ఎంఆర్పిలో ఉంది.
శారీస్‌కి కూడా తీసుకోవచ్చండి.
సారీస్ కూడా తీసుకోవచ్చు.
చాలా బావుంది ఇది.
దీనిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి చూడండి.
హుహు.
ఇసుకే కలర్స్ ఇదిగోండి కలర్స్ చూడండి. ఇది ఎల్లో,
కలర్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట దీంట్లో.
కలర్ సీ గ్రీన్.
వావ్!
ఇలా ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ ఐటమ్ కూడా ఉంది.
చాలా బావుందండి.
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. ఇంకా మనకు ఆఫర్లో చేసుకుంటే ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీ అయిపోతుంది.
ఓకే.
సో నెక్స్ట్ దీనిలో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో ఉంది చూడండి.
ఓకే.
మీకు వెరైటీ కూడా చూడండి మేడం, కలంకారీయే కాదు వేరే ఫ్యాబ్రిక్స్లో కూడా మీకు వస్తే చాయిస్ కూడా చాలా ఉంటుంది.
చాలా ఉన్నాయి. ఓకే.
చాయిస్ కూడా ఇస్తున్నాం, ఆఫర్ కూడా ఇస్తున్నాం. సో మిస్ చేయకండి, చాలా మంచి ఆఫర్ ఉంది చూడండి.
వావ్!
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అదే టిష్యూలో దానిలోనే ఇంకా ఒక కలర్ రామా కలర్
చాలా బావుందండి ఇది గూడా. సో, హల్దీస్‌కి వాటికి లెహెంగాస్‌కి చాలా బావుంటుందన్నమాట.
చూడండి, సూపర్ ఉంది, చాలా బాగుంది.
దాంట్లోనే కలర్స్.
నెక్స్ట్ ఈ ఐటమ్ కూడా చూడండి మేడం.
టిష్యూ ఫ్యాబ్రిక్ ఉంటుందండి ఇది.
ఇది just six fifty rupees meter madam. Tissue పైన కడ్డీ బార్డర్
Six fifty metre. ఓకే. బార్డర్ కూడా మనకి చాలా బిగ్ బార్డర్ ఇచ్చారు.
చూడండి, సూపర్ ఉంది.
కింద కట్ వర్క్ ఉంటుంది డిజైన్.
ఇది మస్టర్డ్ ఐటమ్స్.
దాంట్లోనే కలర్స్ చాలా ఉన్నాయండి.
సో అన్ని ట్రెడిషనల్ కాన్సెప్ట్ చూసు చూపిస్తున్నా ఈ వీడియోలో మీకు.
చూసుకోవచ్చు మీరు.
ఇలాంటివి ఇవి ఇవి fancy ఐటమ్స్ కూడా మేము మనకు ఆఫర్లో వచ్చేస్తుంది చూడండి.
ఓకే. సో, ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. షాప్‌కి డైరెక్ట్‌గా విజిట్ చేస్తే బెటర్ అనమాట.
సో ఇవి అన్నీ
ఎందుకంటే చాలా డిజైన్స్ ఉన్నాయి కాబట్టి చూసుకొని తీసుకోవచ్చు మీరు.
సో ఇవి అనేది తీసుకుంటే చూడండి ఇలా దుపట్టాస్ కూడా కాంట్రాస్ట్ దుపట్టాస్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర చూడండి.
హుహు. వావ్!
సూపర్. ఇది దుపట్టా, ఇది కొంచెం ప్రీమియం క్వాలిటీ దుపట్టా, మంచి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, మధ్యలో హెవీ హెవీ వీవింగ్ బూటాస్ అయితే ఉన్నాయి, కానీ ఎంబ్రాయిడరీ బూటాస్ కూడా ఉన్నాయి.
వీవింగ్ బూటాస్ వర్క్ కూడా ఇచ్చారు. ఓకే.
బార్డర్ కూడా చూడండి ఎంత రిచ్ బార్డర్ ఉంది.
వావ్!
సో దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఫిఫ్టీ, కానీ ఇది ప్రీమియం. మీకు తక్కువ కావాలంటే అవి కూడా ఉన్నాయి చూడండి.
ఓకే.
ఇలా మీరు కాన్సెప్ట్ డిజైన్ చేసుకోవచ్చు. ఇలా లెహంగా బ్లౌజ్.
చాలా బావుందండి.
సో ఈ ఆఫర్లో ఇలాంటివి దుపట్టాస్ కూడా యాడ్ అవుతున్నాయి చూడండి.
వావ్!
ఇది చూడండి ఎంత బాగుంది, చాలా గ్రాండ్ దుపట్టాస్ ఉన్నాయి.
ఇది కూడా చాలా బావుంది. దాంట్లోనే ఇది కలర్.
అది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ చూడండి.
ఓకే. ఇది టిష్యూ. హుహు.
సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ దుపట్టాస్ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి.
వావ్! ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. అసలు షైనింగ్ బార్డర్‌లో.
సో మీకు కొంచెం గజ్జి సిల్క్వి డిఫరెంట్ యూనిక్ దుపట్టాస్ కావాలంటే చూడండి, సూపర్ ఎంత బాగుంది.
ఓకే. అవి కూడా ఉంటాయి మన దగ్గర. వావ్!
మొత్తం కింద కడ్డీ బార్డర్ వచ్చి ఇలా దీనికి చూడండి బార్డర్ మధ్య మధ్యలో మొత్తం ఇది ఘాట్ చోలా చెప్తారు జనరలీ, మీకు ఐడియా ఉంటుంది. ఘాట్ చోలా దుపట్టాస్ చెప్తారు.
ఓకే.
సూపర్ ఉంది. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ప్రీమియం ఉంటాయండి ఇవన్నీ మనకి.
నేను అన్నింటిలో కొన్ని సింగిల్ సింగిల్ చూపిస్తున్నాను.
హుహు.
నెక్స్ట్ ఇది చూడండి. సో ఫ్యాబ్రిక్లో కూడా ఎంత వెరైటీ ఉంది మన షాప్లో, మీరు ఒకసారి చూడండి. టిష్యూస్ ఉన్నాయి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, అవి కూడా మీకు ఆఫర్లో వచ్చేస్తాయి.
ఓకే. హుహు.
దుపట్టాస్లో కూడా మీరు కలెక్షన్ చూడండి, ఎంత కలెక్షన్ ఉంది.
చాలా ఉందండి. ఇవన్నీ దుపట్టాస్.
ఒకటి డోలా, ఒకటి టిష్యూ, ఒకటి గార్చోలా, ఒకటి బాన్ని.
ఓకే.
దీన్ని దీని ప్రైస్ వచ్చేసి three thousand one seventy five.
బాందిని.
దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
సో సో ఇలా మీకు దుపట్టాస్లో కూడా వెరైటీస్ కావాలంటే దుపట్టాస్లో కూడా తీసుకోవచ్చు.
ఇది కడ్డీ జార్జెట్ టైప్‌లో ఉంటుందండి. హుహు. ఓకే.
సో చూడండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ దుపట్టాస్ ఉన్నాయి.
మీకు కొంచెం రీజనబుల్‌లో కావాలంటే అవి కూడా ఉంటాయండి.
ఇది ఉంది ఇలాంటిది.
లేదు కొంచెం మంచిది.
ఇది క్రష్ దుపట్టా ఎయిటీన్ ఫిఫ్టీది.
ఓకే.
కలంకారీ దుపట్టా అయితే అందరికీ తెలుసు.
హ్మ్.
ఇదిగోండి, ఇది కలంకారీ దుపట్టా. ఇలా అన్నిట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
హ్మ్. ఓకే.
నేను ఒక్కొక్క వెరైటీ ఐడియా కోసం చూపిస్తున్నాను.
ఇది క్రష్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఇది చూడండి, ఇది పటోలా దుపట్టాస్, దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
చూసుకోవచ్చు. ఓకే. హుహు.
ఇది బనారస్ దుపట్టాస్, దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
హుహు.
ఇది టిష్యూ దుపట్టాస్, దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
వావ్! టిష్యూ చాలా బావుంది.
ఇది కలంకారీ అయితే అందరికీ తెలుసు.
హుహు.
సో ఇవి అన్నీ. సో ఇలా మల్టిపల్ దుపట్టాస్.
వావ్!
సో ఇవి కూడా ఆఫర్ అవుతుంది. మీరు ఒక సెట్ కలంకారీది, ఒక సెట్ ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీది, ఒక దుపట్టా తీసుకుంటే అయితే ఫిఫ్టీన్ థౌసండ్ అయితే దగ్గర దగ్గర బిల్ అయిపోతుంది.
చాలా బావుందండి ఇది. అవన్నీ మిక్స్ అండ్ మ్యాచ్ తీసుకొని అయిపోతుంది.
ఫిఫ్టీన్ థౌసండ్ బిల్ చేస్తే స్ట్రైట్ త్రీ థౌసండ్ సేవ్ అయిపోతుంది.
ఓకే.
సో ఇవే కాదు, అంటే కలంకారీ, ఇది దుపట్టాస్, ఇంకా లేసెస్ పైన కూడా ఉంది ఆఫర్.
ఓకే.
సో కూడా లేసెస్ కూడా చూడండి, మగ్గం వర్క్ లేసెస్ ఉన్నాయి. సో చూడండి, ఇలా లేసెస్ కూడా ఆఫర్లో వచ్చేస్తున్నాయి. ఇలాంటిది ఎక్స్క్లూజివ్ లేసెస్. ఇవి laces expensive laces, seven thousand.
okay.
ఏదైనా టూ లేసెస్ టూ లేసెస్ తీసుకుంటే మీకు దగ్గర దగ్గర ఫిఫ్టీన్ థౌసండ్ క్రాస్ చేస్తే మీకు సేవ్ దీనిలో కూడా సేవ్ అవుతుంది.
అయిపోతుంది.
ఇది కూడా ఎంత బాగుంది చూడండి.
ఓకే.
సో ఎవరైనా పట్టు సారీస్కి డిజైనర్గా చేంజ్ చేయాలంటే ఇవన్నీ కొత్త వెరైటీస్ మేడం.
చాలా బావుంటాయండి.
అందరు వీడియోస్ చూస్తే అందరికీ ఐడియా వచ్చేస్తుంది.
అవును. అవును.
డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయి. ఇది చూడండి, four thousand five hundred.
Okay.
దీనిలోనే ఇంకొక కలర్.
హుహు.
ఇది చూడండి, కొత్త బార్డర్ వచ్చింది, just ten thousand rupees madam.
wow! ఎంత బావుందో చూడండి.
కానీ ఎక్స్క్లూజివ్ ఉంది, టెన్ థౌసండ్ ఉంది, టెన్ థౌసండ్ రూపీస్ మీకు.
బ్యూటిఫుల్ ఉందన్నమాట. ఓకే.
ఇది టూ లేసెస్ క్లబ్ చేసి తీసుకుంటే ఫిఫ్టీన్ థౌసండ్ బిల్ చేస్తే స్ట్రేట్ ట్వంటీ పర్సెంట్ సేవ్ అయిపోతుంది.
హుహు. పదిహేను వేలు అయిపోతుంది.
So ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి.
okay.
సో చూడండి, లేసెస్లో కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయి.
చాలా ఉన్నాయండి లేసెస్‌లో డిజైన్స్ చూసుకోవచ్చు.
ఇవి అన్నీ కూడా. సో చూడండి, ఇవి ఇవి అన్నీ మగ్గం laces, different different Colours ఉన్నాయి, డిజైన్స్ కూడా అన్నీ ఉన్నాయి చూడండి.
okay.
సో మగ్గం లేసెస్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. మగ్గమే కాదు మీకు నార్మల్ ఇవి అన్ని మషిన్ ఎంబ్రాయిడరీ లేసెస్. ఇది చూడండి, మషిన్ పైన నెట్ పైన చేపించినాం.
వావ్!
ఎంత సూపర్ కలెక్షన్ ఉంది. ఇది ప్రైస్ రేంజ్ కూడా చాలా రీజనబుల్, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో బండల్ వస్తుంది.
హ్మ్. ఓకే.
దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒక డిజైన్ ఉంది. నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
వావ్!
ఇది ఎంత ఉంది?
ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి.
ఎయిటీన్ ఫిఫ్టీ.
చాలా బాగున్నాయండి ఈ లేసెస్ అన్నీ.
చాలా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
సో ఇవే కాదు, ఇక్కడ మీరు చూడండి, మగ్గం చిన్న చిన్న బార్డర్స్ కావాలంటే చిన్న చిన్న ఉన్నాయి. ఇలాంటివి మీకు ఇది అన్ని రాసిల్ పైన మగ్గం వర్క్ లేసెస్, ఇవి కూడా ఆఫర్లో యాడ్ అవుతుంది.
ఓకే.
అవే కాదు, దీనిలో మషిన్ ఎంబ్రాయిడరీ కూడా ఎంత స్టాక్ తెప్పించినాం.
చాలా ఉన్నాయండి.
కలర్స్ చూడండి, స్టాక్ చూడండి, డిజైన్స్ చూడండి, చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఎన్ని ఉన్నాయి వెరైటీస్. ఇవి మీకు గ్రాండ్ వద్దు, కొంచెం సింపుల్ కావాలంటే ఇవి ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ బండల్లో ఉన్నాయి చూడండి.
ఇవి కూడా తీసుకోవచ్చు. ఓకే.
సో ఇవి అన్నీ కూడా ఆఫర్లో వస్తుంది. సో మల్టిపల్ ఐటమ్స్ తీసుకొని మీరు ఫిఫ్టీన్ థౌసండ్ బిల్ చేస్తే కొన్ని కలంకారీస్, కొన్ని టిష్యూస్, ఒక రెండు దుపట్టాస్, ఒక మగ్గం లేసెస్ అలా క్లబ్ చేసి ఫిఫ్టీన్ థౌసండ్ బిల్ చేస్తే ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది. ఈ ఆఫర్ ట్వంటీ ఫిఫ్త్ జూన్ నుంచి ఫిఫ్టీన్ జూలై వరకు ఉంది, మిస్ చేయకండి. So please visit Swathi Fancy Stores Ramkote. Thank you.
Okay.